పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా ఏవీఆర్ ఫౌండేషన్ చైర్మన్, మండల సీనియర్ నాయకుడు అంజన్రావు ఆధ్వర్యంలో తీగరాజుపల్లి గ్రామ రైతు వేదికలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షుడు మాధవరెడ్డి పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ పార్టీ అధ్యక్షుడు వెంకన్న, నాయకులు శ్రీనివాస్ రెడ్డి, నరహరి పాషా, రమేష్, జగన్నాథాచారి, గోదాసి, చిన్న సన్ని, నూర్జహాన్, ఉస్మాన్ పాషా, వివిధ గ్రామాల పార్టీ అధ్యక్షులు, యువకులు, నాయకులు పాల్గొన్నారు.
మన పరకాల ఎమ్మెల్యే గౌరవనీయులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ, మనం ఈరోజు తీరాజ్పల్లి గ్రామంలో రైతు వేదికలో ఈ యొక్క హన్మకొండ నుండి రెడ్ క్రాస్ బృందాన్ని ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమంలో సుమారుగా 50 మందికి పైనే రక్తదానము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నందుకు మన వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు మరియు రక్తదానం ఇచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా మంచి కార్యక్రమం కాబట్టి మన గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ, వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ కూడా, ఈ యొక్క రెడ్ క్రాస్ బృందానికి వారందరికీ కూడా మరి ఒక్కసారి పేరు పేరున కృతజ్ఞత వందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, జనహృదయ నేత మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మండల కమిటీ మరి మాధవరెడ్డి గారి అధ్యక్షులు మాధవరెడ్డి గారి మరి నేతృత్వంలో ఇక్కడ మా నిర్వహణ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కందికొండ వెంకన్న గారి అధ్యక్షతన ఈ రోజు రైతు వేదిక తీగరాజుపల్లిలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి మరి రెడ్ క్రాస్ వాళ్ళు సమ్మతించి మా విలేజ్కి వచ్చి ఇప్పుడు వాళ్ళు వాళ్లకు మన యువత మన షాపురం, రామచంద్రాపురం, లోహిత, తీగరాజుపల్లి, సోమ్లాతండ, మరి గవిచెర్ల వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, డొనేషన్ వచ్చేదానికి ముందుకొచ్చేళ్ళు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున తెలియజేస్తూ, ఇక్కడ గ్రామంలో ఇచ్చినటువంటి యువకులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా మరి రక్తదానం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్!